ఇక పాల ప్యాకెట్ తెత్తా.
పెట్టుకుంటే ఇంకా మస్తు
అయ్యో, షాయి పత్తి లేదు. షాయి పత్తి లేకుండా పక్కింటి సుజాత ఉంది కదా.
మామయ్య.
అవో గింత పొద్దెక్కడం కుడతాను అదినే.
మా అన్నోళ్ళు ఇంటికి పోయొచ్చే వరకు జర లేట్ అయింది.
అవునా?
అవును వదిన, ఎందుకు వచ్చినావు?
ఏం లేదు అదినే, షాయి పొడి తాగుదామంటే షాయి పత్తి లేకుండా నువ్వు గింత పెడతావని వచ్చిన.
పెడతావు. పట్టదినే.
ఇవాళ ఐతారంగానే పోయి గింత చికెన్ పట్టుకత్తా.
ఏంది చికెన్ తెత్తవా? ఎల్లుండి మీ అన్నుళ్ళు పోషమ్మకు పెట్టుకుంటారేమో, అక్కడ తిందు తీ. ముందైతే చెరువుకోయి చేపలు పట్టుకురా.
నేమో చింతపండు తొక్కు నూరు అంటేనేమో చింతపండులే అన్నావు, మరి ఇవాళ చేపల కూరకి ఎట్లా వస్తుంది చింతపండు?
నువ్వు వచ్చేసరి నేను పులుసు మసాలా వేసి జాడదా. ముందైతే చెరువుకు పోయి చేపలు పట్టుకురా.
సరే తెత్తది, నువ్వైతే ఫస్ట్ పులుసు మసర పెట్టు.
ఉన్నవానబ్బా?
ఆ ఉన్నదినే.
అవును కానీ ఎటు పోతాను? ఈ చీర నీకు మస్తు కొడుతుంది, అన్న నీకు మంచి మంచి చీరలు తెస్తాడు. పెడతాను పెడతాను, బుట్టలు పెడుతుంది. ఇక అద్దద్దు, మళ్ళీ నాకు చింతపండు ఇయ్యదు. ఇక చాలు తిని పోగిన కాడికి.
అవును వదిన, ఎందుకు వచ్చినావు?
ఏం లేదు అదినే, మీ అన్న చెరువుకై చేపలు పట్టుకత్తా అన్నాడు, ఇంట్లో చింతపండు లేకుండా నువ్వు గిత్త పెడతావని వచ్చిన.
అయ్యో, గదానికే మొహమాట పడతానా? పెడతాగు.
అయ్యో సాలదినే.
ఏ గిదేం జాలతా, ఇంకొంచెం పెడతా పట్టు.
అగో సుజాత, ఇవాళ ముఖంలో కళ్ళొచ్చింది.
ఊకో అదినే. అవునుగాని ఎందుకు వచ్చినావు?
ఇగో కూరలకింత నూనె పొట్టు తక్కువ పడ్డది, ఇంత పోస్తావా?
ఆ తెత్తావు.
ఇగో తీసుకో వదినే.
మాదినే మంచిది.
నాలుగు వంకాయలు కోసి కూరన్న వండుతా. అయ్యో పచ్చిమిరపకాయలు లేవు. పచ్చిమిరపకాయలు లేకుంటేంది, సుమున్నది కదా, నాలుగన్న అడుక్కత్తా. వదినే వదినే ఉన్నవా వదినే? ఏం చేస్తున్నావు వదినే?
ఆ ఉన్న సుజాత లోపట్రా.
పియో వంకాయ కూర వండుదామంటే పచ్చిమిరపకాయలు లేవు, ఒక నాలుగు ఉంటే ఇస్తావని వచ్చిన.
అయ్యో లేవదిన, ఇగో ఇప్పుడే నాలుగుంటే పప్పులేసిన.
అయ్యో వదినే ఎట్లా మరి?
అయ్యో జర ముందా అయిపో కదా అదనే.
ఆగదినే, మా ఇంటికి వస్తావు అప్పుడు చెప్తా నీ సంగతి.
సుజాత సుజాత ఓ సుజాత ఉన్నావా?
ఆ వదినే.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు వదినే, టీవీ చూస్తున్నా.
అవునా?
తిన్నావా వదినే?
ఏం తినుడు సుజాత, ఇంట్లో కూరగాయలు ఏవి లేవు, తొక్కేసుకొని తిందామంటే తినబుద్ధి అయితలేదు.
కూరేసి అలా తింటావా?
ఏమో ఇగో గింతేసి
సరే తెత్తావు.
చెయ్యాలి.
నాలుగు పచ్చిమిరపకాయలు ఇవ్వమంటేనేమో పానం పోయినట్టు చేసింది. ఇప్పుడు దీని సంగతి అయిద్దావు. ఇలా దీని సంగతి, దీనికి ఇలా సుక్కలు కనిపించాలావు. ఊకే నా ఇంటికి వస్తుంది, అదోటి ఇదోటి తీసుకొని పోతుంది. నాలుగు పచ్చిమిరపకాయలు ఇవ్వమంటే పానం పోయినట్టు చేసింది.
ఈమె కూరేసిత్తా అన్నది ఇంకా తెత్తలేదు.
ఇగో తీసుకో అదినే, నీ సంగతి అయితే ఓ. One two three.
అబ్బా అదినే.
ఎస్,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. బాయ్.